హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండి. ఇవన్నీ ఏంటా అని చూస్తున్నారా అండి? ఇది అమ్మ పంపించిందండి. అమ్మ ప్రేమ అండి ఇదంతా. చూడండి, అమ్మ ప్రేమ ఎంత పెద్దదో చూడండి. కన్న బిడ్డకి ఏమేమి తెచ్చిందో చూడండి. గాజులు, అమ్మవారి గాజులు, టమాటా ములక్కాయ పచ్చడి, మినపొడియాలు, బియ్య పొడియాలు, ఇది ఇదేమో ఫినాయిల్ అండి, బిస్కెట్లు, ఇదేమో సబ్బాయిలు అండి, అంట్లు కడుక్కునే సబ్బాయిలు, కాకాని లడ్లు, ఇవేమో కాకాని లడ్లు అండి. ఇవేమో ఈ కవర్లు ఏమో ఆఖరికి ఒత్తులు కూడా తీసుకొచ్చిందండి అమ్మ. పసుపు కుంకాలు కూడా తీసుకొచ్చిందండి అమ్మ. అమ్మ శుక్రవారం మంగళవారం వాకిట్లో ముగ్గేసుకోవడానికి మామూలుగా పసుపు కుంకుమ వేసుకోకూడదు కదండి. రంగు పసుపు రంగులు ఉంటాయి కదండి, ఆ రంగుల కుంకుమను పసుపు తీసుకొచ్చిందండి. తను కొనుక్కుంటా నాకు కూడా తీసుకొచ్చిందండి. ఎందుకమ్మా అంటే ఏమైంది, నువ్వు వేసుకుంటావు కదమ్మా అని చెప్పేసి అని అందండి. అమ్మ ప్రేమ చూడండి, అమ్మ ప్రేమ ఎంత విలువైందో. అమ్మ అమ్మ అంటే ఇదేనండి కదండి. ఇదేమో టమాటా ములక్కాయ పచ్చడి అండి తెచ్చింది. ఇవేమో పొట్టుపప్పు మిన పొట్టుపప్పు అండి, మినపొడియాలు ఇవి. ఇవి చూడండి, ఈ పొట్టు తీయకోకుండా చేసిందంటండి. ఈ ఎండక బాగుందండి, అమ్మకి బాగోలేదండి, అందుకని చక్రాల గిద్దలతో ఇట్లా వేసేసిందండి. ఇగోండి ఈ డబ్బాకి చేసింది. ఇవేమో గుళ్ళుతో చేసిందండి మినపొడియాలు. ఇవేమో బీ పొడియాలండి. ఇదేనో ఇది ఇదేమో ఫినాయిల్ అండి, లిక్విడ్. దీంట్లో వాటర్ కలుపుకోవాలండి. ఇదేమో సబ్బాయిలండి, అంట్లు కడుగు అంట్లు కడుక్కునే సబ్బాయిలండి. దీంట్లో యాసిడ్ యాసిడ్ స్లరీ రెండు వందల యాభై గ్రాములు, కాస్టిక్ సోడా యాభై గ్రాములు, సోడియం సల్ఫేటు వంద గ్రాములు అంటండి. ఐదు లీటర్లు వాటర్ పోసేసి కలుపుకోవాలండి. అంటే మూడు రకాలు ఏవేవో ఉన్నాయండి, మూడు రకాల ప్యాకెట్లు ఉన్నాయండి. ఆ మూడు రకాల ప్యాకెట్లు ఐదు లీటర్ల నీళ్ళకి కలుపుకోవాలంటండి. రెండు ప్యాకెట్లు తెచ్చిందండి. మా అమ్మ వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటుంది గుంటూరు మార్కెట్కి వెళ్ళినప్పుడు. అట్లాగే నాకు ఒక ప్యాకెట్ కూడా తీసుకురాకోకుండా రెండు ప్యాకెట్లు తెచ్చిందండి. అమ్మ ప్రేమ అంటే ఇదే కదండి.
ఆఖరికి ఈ పమిడిపత్తు దూతండి, ఒత్తులండి. అమ్మ పూజ చేసుకునిద్ది డైలీ, అందుకే ఒత్తుల ప్యాకెట్తో సహా తీసుకొచ్చిందండి. ఈ ఇదో మూడు వందల అరవై ఐదు, ఇదేమో మూడు వందల అరవై ఐదు ఒత్తులండి. ఇదేమో మొన్న అమ్మ వాళ్ళు కాకాని వెళ్ళారండి, వెళ్తా మూడు లడ్లు తీసుకొచ్చారండి. ఇదేమో చెక్క అంటండి, ఇది గారెంటండి, గట్టిగా ఉంది, చెక్కల్లో ఉందండి గారె. మూడు లడ్లను ఈ చెక్క ఒకటి తీసుకొచ్చారండి అమ్మ వాళ్ళు. ఎందుకమ్మా నేను ఈడ కొనుక్కుంటా ఇల్లంపటి వచ్చింది కదమ్మా, వద్దులే అమ్మా అని చెప్పేసి అంటే, ఏమైందమ్మా నేను ఎటు నేను కొనుక్కుంటున్నాను, అందుకే నేను తీసుకుంటా, నీకు కూడా తీసుకొచ్చానమ్మా, అక్కడ మార్కెట్లో చౌకగా ఉంటుంది గుంటూరు మార్కెట్లో అని అన్నీ తీసుకొచ్చిందండి అమ్మ. చౌక్ అంట అక్కడ. ఇదిగోండి కుంకుమ, ఇది కుంకుమేనండి. అట్లాగే అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు డైలీ గుడికి వెళ్తారండి. ఆ గుడిలో అమ్మవారి గాజులండి ఇవి. చూడండి, అమ్మ నాకు తీసుకొచ్చిందండి గాజులు, అమ్మవారి గాజులండి ఇవి. ఈ లిక్విడ్లో వాటర్ కలుపుకోవాలంటండి. ఈ వాటర్ కలిపే విధానం కూడా నేను వీడియో పెడతానండి. అట్లాగే ఈ సోప్ ఆయిల్ అండి, అంట్లు కడుక్కునే సోప్ ఆయిల్, ఇది కూడా వీడియో పెడతాను. ఎలా చేసే విధానం నాకు తెలియదు, అమ్మ ఉంది, అమ్మ చూపించిద్ది ఎట్లా చేసుకోవాలో. ఈ వీడియో పెడతానండి. మీకు తెలుసా అండి? మీకు తెలుసుంటే సరే, తెలియని వాళ్ళకి చూడండి వీడియో. ఇంకో చూడండి, పిల్లలు తినడానికి తినడానికి అడుగుతారు, అమ్మాయి చేసుకోలేదు హెల్త్ బాగోదు కదా అని చెప్పేసి బూందీ ప్యాకెట్ కూడా తీసుకొచ్చారండి. ఇగోండి చక్కెరకేళ అరటికాయలు, మామిడి పళ్ళు కూడా తీసుకొచ్చారండి సంచిలో అమ్మ వాళ్ళు. ఇగోండి ఇదేమో పనసకాయ అండి. ఇది తీసుకొచ్చి నాలుగైదు రోజులు అవుతుందంటండి. ఎండలకి చూడండి ఎలా అయిపోయిందో. కోసేసేయాలి ఇవాళ, నాన్న కోసేయమన్నాడు ఇవాళ. పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్ కొన్నారంటండి, అందుకే మిగిలితే ఈ నాలుగు బిస్కెట్ ప్యాకెట్ కూడా పిల్లల గొడవ చేస్తా తినటానికి అంటారని చెప్పేసి బయటికి కొట్ల కాడికి వెళ్ళకోకుండా బిస్కెట్ ప్యాకెట్లు మిగిలిన ఉంటే ఈ ప్యాకెట్లు తీసుకొచ్చారు. అట్లాగే ఏవో క్యాంటీన్లో అంటండి కొబ్బరి లవజుండలు. ఇదే అండి అమ్మ ప్రేమ. చూడండి, అమ్మ నాన్న ప్రేమ అంటే ఇలా ఉంటుందండి. అమ్మ నాన్న తప్పితే ఇంకెవరైనా ఇలా పెడతారా అండి చెప్పండి.
ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇవి ఎలా చేయాలో చూపిస్తానండి, వీడియో పెడతాను. బస్సులు నిన్న ఎలక్షన్లు అయిపోయినాయి కదండి. మూడున్నరకు వచ్చారంటండి గుంటూరు బస్ స్టాండ్. మూడున్నరకు వస్తే బస్సు రాలేదంటండి. మూడున్నర నుంచి ఏడున్నర దాకా ఉండి నిజాంపట్నం బస్సు ఎక్కి నిజాంపట్నం దగ్గర నుంచి మంత్రివారిపాలెంలో దిగేసి అక్కడి నుంచి వచ్చారండి మా ఊరు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ మరిన్ని వీడియోల కోసం.